శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. నిస్వార్థంగా సనాతన ధర్మ పరిరక్షణే సంకల్పంగా మార్చి రెండు నుంచి ఆరో తారీఖు వరకు అరుణాచల గిరి ప్రదక్షిణతో పాటు మహావిద్యల మంత్రసాధన చేసి హిందువుల ఐక్యత కోసం, గోమాతలు మరియు ఆలయాల సంరక్షణ కోసం ఆ సాధనా ఫలితాన్ని ధారపోయడానికి సిద్ధమంత్రం ఛానల్ సాధకులు సన్నద్ధమవుతున్న విషయం తెలిసిందే. అయితే కొందరు సాధకులు సాయంత్రం పూటే గిరిప్రదక్షిణ మరియు మంత్ర సాధన మన దేశం ధర్మం కోసం ఉంటుంది అన్నారు కదా, మరి ఉదయం పూట మా కోసం, మా సమస్యలు కోరికల కోసం ఏదైనా మంత్ర సాధన ఇవ్వవచ్చు కదా స్వామి అని టెలిగ్రామ్లో మెసేజ్లు చేస్తున్నారు. ఎక్కువ మందికి ఉన్న సమస్యలు ఏమిటయ్యా అని చూస్తే అప్పుల బాధలు, కోరిక ఏమిటయ్యా అని చూస్తే మహాలక్ష్మి అనుగ్రహం. Universal problem and universal wish. అసలు అరుణాచలంలో అడుగు పెట్టగలగడమే రుణ విముక్తి. అరుణం ఈ జన్మ రుణాలే కాదు, జన్మ జన్మల రుణాలు దహించవేసే అగ్నిలింగ క్షేత్రం అది. తొమ్మిది మంగళవారాలు అరుణగిరి ప్రదక్షిణ చేస్తే రుణబాధలు అన్నీ తొలగిపోతాయి. అమ్మో అన్ని మంగళవారాలు కుదరదు అనుకుంటే కనీసం ఒక్క మంగళవారం అయినా రుణాలు తీరాలనే సంకల్పంతో అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేయండి. చంచలమైన లక్ష్మీదేవిని అనుగ్రహం కోసం పట్టుకోవాలన్నా అచలమైన అరుణాచలేశ్వరుని అచంచల భక్తి శ్రద్ధ విశ్వాసాలతో ప్రార్థించాలి. అయితే ఆరోగ్యంగా ఉన్నవారు, శరీరం సహకరించేవారే గిరి ప్రదక్షిణ చేయగలరు. ఆటోలో చేయవచ్చా అంటే ఆ ఆటో వాడి ఆటో ఫైనాన్స్ అప్పులు తీరతాయి కానీ మీ అప్పులు తీరవు. అయితే ఎలా స్వామి అంటే ఇప్పుడు చెప్పబోయే చిన్న యంత్ర సాధన మంత్ర సహితంగా చేయండి, రుణ విముక్తులు కండి. ఈ సాధన చేసి అరుణాచలంలో అడుగు పెడితే చాలు, మీకు రుణాల నుంచి విముక్తి మొదలైపోతుంది. స్వధర్మ పరిరక్షణ దీక్షకి అరుణాచలం వచ్చే మన సాధకులు, అప్పుల బాధతో బాధపడుతున్నవారు ఈ సాధన చేసి లోక కళ్యాణం కోసం గిరి ప్రదక్షిణ చేస్తే తప్పకుండా మీ అప్పుల బాధలు మటుమాయం అవుతాయి.
ఇక్కడ చూపిస్తున్న యంత్రాన్ని మూడు ఇంటూ మూడు ఇంచుల సైజు బూర్జపత్రంపై అష్టగంధంతో దానిమ్మ పుల్ల కాడతో ఏదైనా మంగళవారం సూర్యోదయం సమయంలో గీయండి. అంకెలు హిందీలో ఉంటాయి, ఆ అంకెలే వేయండి. బూర్జపత్రం పూజా సామాను షాప్స్లో దొరుకుతుంది. లేదంటే మూడు ఇంటూ మూడు ఇంచుల తెల్ల కాగితం పైన రెడ్ స్కెచ్ పెన్ తోటి ఈ యంత్రాన్ని గీయండి. ఈ యంత్రాన్ని ఒక ఎర్ర జాకెట్ పీస్ పైన పెట్టి కుమారస్వామి లేదా ఆంజనేయ స్వామి విగ్రహం ముందు పెట్టి ధూపం వేయండి. మట్టి ప్రమిదలో కొన్ని కందులు వేసి దీపారాధన చేయండి. ఏ రోజుకు ఆ రోజు ఆ కందులను మారుస్తూ ఉండండి. తీసేసిన కందులు మొక్కల్లో వేయండి లేదా శుభ్రంగా కడిగి గోడ మీద పెట్టండి, ఏ పక్షులో తింటాయి. బెల్లం మొక్కని నైవేద్యంగా పెట్టండి. అది సాధన అయిన తర్వాత మీరే ప్రసాదంగా స్వీకరించండి. తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనీసం ఒక్క మాల రెడ్ హకీక్ మాలతో లేదా రుద్రాక్ష మాలతోటి జపించండి. జపించే ముందు మీ పేరు, గోత్రం, మీకున్న రుణబాధ చెప్పుకొని జపాన్ని ప్రారంభించండి. మాకు అస్సలు సమయం లేదనేవారు రోజుకి ఒక్క మాల మీ అప్పులు తీరే వరకు జపించుకోండి. సమయం ఉంది అనుకునేవారు రోజుకి పదకొండు మాలల చొప్పున తొమ్మిది రోజుల పాటు జపించండి. వీలైతే రుణ విమోచక అంగారక స్తోత్రం కూడా రోజుకు ఒక్కసారైనా పఠిస్తూ ఉండండి. మంత్రం ఉపదేశిస్తున్నాను. వెన్ను నిఠారుగా ఉంచుకొని నాతో పాటు మూడుసార్లు ఉచ్చరించండి. ఇదే ఉపదేశం. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః. జపం పూర్తి అయ్యాక సూర్యుడు ఎదురుగా నిలుచుని దోసిటిలో నీరు, ఎర్రని పుష్పాలు లేదా ఎర్రని అక్షంతలు తీసుకొని ఈ శ్లోకాన్ని చదివి అర్ఘ్యాన్ని ఇవ్వండి. అంగారక మహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ. భూమిపుత్ర మహాతేజ స్వేదోద్భవ పినాకినః రుణార్థస్త్వాం ప్రపన్నోస్మి గృహాణార్ఘ్యం నమోస్తుతే. ఓం ఖ్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అని దోసిట్లోని నీటిని ఒక పళ్ళెంలోకి లేదా మొక్కల్లోకి విడవండి. ఇలా మూడు సార్లు అర్ఘ్యం ఇవ్వాలి. ఈ సాధనకి నియమాలు ఏమంటే, రోజుకు నూట ఎనిమిది చేసేవారికి ఎటువంటి నియమాలు లేవు. తొమ్మిది రోజులు పదకొండు మాల చొప్పున చేసేవారు మటుకు సాత్వికాహారం భుజిస్తూ బ్రహ్మచర్యం పాటించాలి, అంతే. ఇంకా ఇతర నియమాలు ఏమీ లేవు. ఇలా తొమ్మిది రోజులు చేసిన వారు ఏదైనా మంగళవారం నాడు ఒక సద్బ్రాహ్మణుడికి కిలోం పావు కందులు, ఒక ఎర్ర పంచాకండువ దానం చేయండి. తగిన దక్షిణ ఇవ్వండి. మీకు దానం ఇవ్వటం ఎక్కువ అన్నట్టు ఫోజులు కొడుతూ ఇవ్వకండి. మీ కర్మని తీసుకుంటున్న ఆ బ్రాహ్మణుని భగవంతుని స్వరూపంగా భావించి దానం ఇవ్వండి. ఇక్కడ ఇచ్చేవాడు కాదు, తీసుకునేవాడు గొప్ప అని గుర్తించండి. ఇప్పుడు అసలు అప్పుల బాధలు మీకు కలగడానికి, కుజదోషాలు రావడానికి వెనక ఉన్న రహస్యం క్లుప్తంగా చెప్తాను. దానివల్ల నివారణ ఇంకా సులువు అవుతుంది మీకు. అసలు ఈ కుజగ్రహానికి ఏమీ పని లేదా, మాకు అప్పుల బాధలు ఇవ్వడం తప్ప అంటే ఇందులో ఆయనకి ఆనందం ఏమీ ఉండదు. మనం చేసే తప్పులే కర్మలై, పాపాలై, శాపాలై వడ్డీతో సహా తిరిగి వస్తాయి. ఆ మర్యాదలు సరిగ్గా అందుతున్నాయో లేవో అని మాత్రమే ఆయన చూస్తాడు. సరిగ్గా ఉంటే ఆయన అనుకూల ఫలితాలు ఇస్తాడు, లేకుంటే ప్రతికూల ఫలాలు ఇస్తాడు. ఏ ఏ పరిస్థితుల్లో అంగారకుడు ప్రతికూలంగా మారతాడో క్లుప్తంగా తెలియజేస్తాను. కష్టపడకుండా ఫ్రీగా వచ్చేవాడి కోసం ఎగబడేవారికి కుజగ్రహం ప్రతికూలంగా మారుతుంది. అన్నదమ్ములతో విరోధం ఆయనకు ఆగ్రహం కలిగిస్తుంది. కావున అన్నదమ్ములతో సఖ్యంగా ఉండే ప్రయత్నం చేయండి. అబద్ధాలు చెప్పేవారిని కుజుడు జీవితాంతం రుణాల్లో కూరుకుపోయేలా చేస్తాడు. కొందరు మేము చెప్పే అబద్ధాల వల్ల ఎవరికీ నష్టం లేదులే అనుకుంటారు, కానీ అది మీకే నష్టం అని గుర్తించండి. శ్రాద్ధ కర్మలు సరిగ్గా నిర్వర్తించకుంటే పితృ రుణాలు పీడిస్తాయి. పురాణాలు, రామాయణ భాగవతాలు చదవకున్నా, కనీసం వినకున్నా ఋషుల రుణాలు ఏర్పడతాయి. ఈ కర్మభూమిలో పుట్టి భరతమాత రుణం, మన స్వధర్మ రుణం తీర్చుకునే వారు ఎగురుకుంటూ విదేశాలకు వెళ్ళినా, తప్పుడు దారుల్లో వెళ్ళినా అక్కడ ఊడిగం చేయడమో, బానిసలా బ్రతకడం, లేదా మెడపట్టి ఆ దేశాల నుంచి గెంటి వేయబడటం, విదేశీ చెరసాలల్లో మగ్గడం జరుగుతుంది. కాబట్టి సెక్యులర్ వేషాలు మాని దేశాన్ని ప్రేమించడం, జాతీయ పతాకాన్ని గౌరవించడం, హైందవ ధర్మాన్ని కాపాడడం చేయండి.
ఎలా కాపాడాలయ్యా అంటే మత మార్పిడి ముఠాలను మీ ఊళ్ళలోకి సందుల్లోకి రానివ్వకండి. ఆలయాలు ధ్వంసం చేస్తుంటే ఇన్స్టా రీల్స్ తీస్తూ వాట్సాప్లో షేర్ చేస్తూ కూర్చోకండి. నిలదీయండి, ఆ దారుణాలని ఆపండి. స్వామి, మేము ఆ గొడవల్లో తలదూర్చలేము, మాకు ఆ శక్తి లేదు, పోరాటాలు చేయలేము అంటారా? అయితే ధర్మ పరిరక్షణకు సిద్ధమంత్రం సాధకులు నడుంగట్టి చేస్తున్న సాధనా క్యాంప్స్లో పాల్గొని ఆ సాధనా ఫలాన్ని మన ధర్మ పరిరక్షణ కోసం ధారపోయండి. ఇది పోరాటం కన్నా పదివేల రెట్ల ఫలితాలు శీఘ్రంగా ఇస్తుంది. శక్తి ఉండి కూడా పోరాడకుండా మొద్దు నిద్రపోతున్న వారిని నిద్ర లేపుతుంది, వారిచే పోరాటం చేయిస్తుంది. అంత శక్తి మన ధర్మం కోసం చేసే సాధనల్లో ఉంది. ఇందుకు అతిపెద్ద ఉదాహరణ తండోపతండాలుగా వచ్చిన హిందూ సోదరులందరూ కలిసి విజయవంతం చేసిన హైందవ శంఖారావ సభయే. ఇక కుజుడికి మరింత ఆగ్రహం కలిగించే మరో రెండు రుణాల గురించి తెలుసుకుందాం. పుస్తకాల్లో చదివి మంత్రాలు చేస్తే గురు రుణాలు శాపాలు కూడా ఏర్పడతాయి. మంత్రం గురుముఖతః లేదా గురుస్వరంతో అయినా పొంది గురువుకి యథాశక్తి దక్షిణ ఇవ్వకుంటే గురు రుణాలు శాపాలు కూడా తగులుకుంటాయి. గురువులు అడగకున్నా తప్పక గురుదక్షిణ ఇవ్వటం ప్రతి శిష్యుని బాధ్యత. ఇక తల్లిదండ్రుల రుణం ఏమిచ్చినా తీర్చుకోలేం. వారికి ఏ లోటు రాకుండా చూసుకుంటూ వృద్ధాప్యంలో వృద్ధాశ్రమాల్లో వదిలి చేతులు దులుపుకోకుండా భక్తి శ్రద్ధలతో పార్వతీ పరమేశ్వరులను వారిలో చూసుకుంటూ సేవించుకున్న వారి జన్మే జన్మ. కోట్ల గాయత్రీలు కోట్ల మంత్ర సాధన చేసిన రాని ఫలం తల్లిదండ్రులను మనస వాచ కర్మణ భక్తి శ్రద్ధగా సేవించుకునే వారికి లభిస్తుంది. నిత్యం ఉదయాన్నే బయటకు వెళ్లే ముందు తల్లిదండ్రులను కూర్చోబెట్టి వారికి మూడు ప్రదక్షిణలు చేసి వారి పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుని ఆఫీసుకో వ్యాపారానికో పని మీదో బయలుదేరండి. ఏ గ్రహాలు మిమ్మల్ని ఇక పీడిస్తాయో నేను చూస్తాను. వారు మంచం పైన ఉంటే పాద నమస్కారం చేసుకోండి చాలు. కోట్ల గాయత్రి ఫలం అంట అని బలవంతంగా లేపి కూర్చోబెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఇక కుజదోషాలు బాబోయ్ అని భయపడేవారు ఆరోగ్యంగా ఉంటే మూడు నెలలకోసారి లేదా ఆరు నెలలకోసారి రక్తదానం చేయండి. కుజగ్రహ దోషం పోయి ఆయన మీకు అత్యంత అనుకూలంగా మారుతాడు. ఇది చేసి చూడండి, మీకే ఫలితం తెలుస్తుంది.
సరే స్వామి, అప్పుల బాధ పోగొట్టేది వివరంగా తెలియజేశారు. మరి లక్ష్మీదేవి సంగతి ఏమిటి అని చాలామంది అనుకుంటూ ఉండవచ్చు. మీ అందరి గురించే శరీరం సహకరించకున్న అరుణాచలం వెళ్ళి అరుణగిరి ప్రదక్షిణ చేసి కొండపైన స్కందాశ్రమంలో విరూపాక్ష గుహలో సుదీర్ఘ ధ్యానంలో సిద్ధ సందేశాన్ని అందుకున్నాను. ఆ వివరాలు తదుపరి వీడియోలో పంచుకుంటాను. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.